అండ్ youtube లో చేసిన వాళ్ళు, ఇన్స్టాగ్రామ్లో చేసిన వాళ్ళు చాలా పెద్ద సెలబ్రిటీలు అయ్యారు, హీరోస్ అయ్యారు. మనకు మౌలి కావచ్చు, కిరణ్ అబ్బవరం కావచ్చు, మనకు రాజ్ తరుణ్ ఉయ్యాల జంపాల హీరో, వాళ్ళు చూసుకోవచ్చు, చాలా సెలబ్రిటీలు అయ్యారు. ఎందుకు అయ్యారు అంటే వాళ్ళ కష్టం ఉండదు ఫస్ట్. ఇప్పుడు మీరు ఒకవేళ వచ్చినా సరే, వచ్చినప్పుడు మీరు అనుకుంటారు వచ్చిన ఒక పది వీడియోలు చేస్తే ఫేమస్ అయిపోతాం. లేదు, టైం పడుతుంది. ఏదో ఒక వీడియో మన రాతను మార్చేస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు ఎవరు ఆపలేరు,
ఆటోమేటిక్గా ఫేమస్ అయిపోతావు అంతే.
అంతే. మన కష్టం మనం నమ్ముకోవాలి, చేయాలి, అంతే. Hello Jammalamadugu people,
Welcome to our channel Basha vlogs triple seven.
ఈరోజు మ్యాటర్ ఏంటంటే మా ఛానల్లో లెంత్ వీడియో చేయడానికైనా షార్ట్ వీడియో చేయడానికైనా యాక్టర్స్ కావాలి. మాకు ఎలాంటి వాళ్ళు కావాలంటే యాక్టింగ్ మీద చాలా ఇష్టం ఉండాలి, ప్యాషన్తో ఉండాలి, అలాంటి వాళ్ళు మాకు కావాలి. అంటే ఒక వీడియోకి వచ్చేసి, రెండు వీడియోలకు వచ్చేసి, మూడో వీడియో నుంచి హ్యాండ్ ఇచ్చేసే వాళ్ళు మాకు వద్దు. ఎందుకంటే మేము వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మేము కంటిన్యూగా అంటే ఒక టీం వర్క్గా వీడియో చేయాలనుకున్నాము. అది షార్ట్ ఫిలిమ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మీకు స్కూప్ వీడియోస్ కావచ్చు, నీకు లాగింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మేము కంటిన్యూ చేయాలనుకుంటున్నాము. మాకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు మాత్రమే మాకు కాల్ అయినా మెసేజ్ అయినా చేయండి, మేము డిస్ప్లే చేస్తాం మా నంబర్స్. ఇంకొకటి ఏంటంటే అమౌంట్ ఇస్తారేమో అని చెప్పేసి మీరు ఎక్స్పె ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకోవద్దు. ఎందుకంటే మేము కూడా ఇప్పుడిప్పుడు డెవలప్ అంటే మా ఛానల్ ఏదైతే ఉందో దాన్ని గ్రో అప్ చేయాలనుకుంటున్నాము. అందుకే ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కూడా కారణం అదే. అమౌంట్ అయితే ఇవ్వము, మంచి కంటెంట్ చేద్దాం, మంచిగా మంచిగా సక్సెస్ అవుదాం అని మనం చూస్తూనే ఉన్నాము.
Success అవుదాం.
ఇన్స్టాగ్రామ్ నుంచి మనకు youtube నుంచి చాలా ఫేమస్ అయ్యే వాళ్ళు ఉన్నారు. అయ్యి ఇప్పుడు మూవీస్ కూడా చేస్తున్నారు, వాళ్ళు పెద్ద సెలబ్రిటీలు కూడా అయ్యారు. వాళ్ళలో మనం కూడా ఉండాలని నేను ఆశిస్తున్నా.
అంతేకాదు, మీలో టాలెంట్ ఉందా? మీరు youtube లో సక్సెస్ కావాలనుకుంటున్నారా? మీకు ఎవరు తోడు అందించడం లేదా? మీకు మేము చేయూతనిస్తాం. మీరు మా ఛానల్లో వచ్చి మీరు సక్సెస్ కావచ్చు youtube ద్వారా. ఇప్పుడు వచ్చే జనరేషన్లో youtube లో చాలామంది చాలా సక్సెస్ అవుతున్నారు, సినిమాలు కూడా తీస్తున్నారు. అలా మీరు కూడా సక్సెస్ కావాలనుకొని ప్యాషన్గా ఉండాలనుకుంటుంటే యాక్టింగ్లో మా ఛానల్లోకి రావచ్చు. మేము మీకు welcome చెప్తాం, మిమ్మల్ని ప్రోత్సహిస్తాం, మీ టాలెంట్ని మేము బయటకు ఇస్తాం.
మీరు వచ్చేవాళ్ళు ఇప్పుడు మీ వీడియో చూసి వచ్చే వాళ్ళైనా సరే మేమైనా సరే కలిసి ఎదుగుదాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కన్ఫామ్గా ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, లైక్ చేయండి.
షేర్ చేయండి, అందరికి తెలిసేలా, మన జమ్మలమడుగులో వాళ్ళకి అందరికి తెలిసేలా షేర్ చేయండి.
ఒకవేళ ఒకవేళ వెయిట్ వెయిట్ వెయిట్
మన జమ్మలమడుగు చుట్టుపక్కల వాళ్ళకు ఇది మంచి అవకాశం.
మీకు ఇంట్రెస్ట్ లేకపోతే మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఉంటారు కదా యాక్టింగ్ మీద, వాళ్ళకైనా షేర్ చేయండి.
ఈ వీడియో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకు తప్పకుండా చేరాలని మేము ఆశిస్తున్నాము. మీరు ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేసి ఈ యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకు ఈ వీడియో చేరేలా చేస్తారని ఆశిస్తున్నాము.
Okay guys, thanks thanks for watching.